నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సో కాల్డ్ సెక్యులర్ గా చెప్పుకునే మేధావులంతా కూడా అవసరం ఉన్నా లేకపోయినా సనాతన ధర్మం మీద ఏదో ఒక విష ప్రచారం చేస్తూనే ఉంటారు. అది ఎంతలా చేస్తూ ఉంటారు అంటే అసలు మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా కూడా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడడం ద్వారా వాళ్ళు సెక్యులర్ అని అనిపించుకోవడంతో పాటు సనాతన ధర్మాన్ని మాట్లాడటం ద్వారా, విమర్శించడం ద్వారా సనాతన ధర్మాన్ని ద్వేషించే వాళ్ళను తమ వైపుకు లాక్కోవచ్చు అన్న భావజాలంతో ఉంటారు. ఈ కోవలోకే సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కూడా వస్తారని చెప్పడానికి ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడిన మాటల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. హైందవ ధర్మంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆత్మసంతృప్తిని పొందారు సిపిఐ నేత నారాయణ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని విమర్శించే వారిని జైల్లో పెట్టాలన్న వ్యాఖ్యలపై నారాయణ మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని సమర్థించే వారినైనా సరే పవన్ కళ్యాణ్తో సహా శిక్షించాలి, అరెస్టు చేయాలని వ్యాఖ్యానించారు. అక్కడి వరకు మాట్లాడితే అదేదో వ్యక్తి మీద ద్వేషంతో మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ మీద ద్వేషంతో మాట్లాడాడు అనుకోవచ్చు. కానీ అంతకు మించి సనాతన ధర్మం క్రూరమైనదని, అరాచకమైనదని అవాకులు చెవాకులు పేరారు. ఇక్కడ సిపిఐ నేత నారాయణ గారు ఒక్క విషయం చెప్పాలి. మా మతం కాని వాళ్ళు కాపీర్లు అని ఎక్కడైనా సనాతన ధర్మం చెప్పిందా? మా దేవుడు మాత్రమే రోగాలన్నింటినీ నూనె ద్వారా నయం చేయగలుగుతాడని ఎక్కడైనా సనాతన హిందూ హైందవ ధర్మం చెప్పిందా? మీకు ఎక్కడైనా వినిపించిందా? ప్రేమ పేరుతోటి ఆ పేర్లు మార్చుకొని ప్రేమ అనే ఊబిలో అమ్మాయి పడిన తర్వాత అస్సలు అస్సలు వాళ్ళ రూపాన్ని బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయిలను ముక్కలు ముక్కలుగా హైందవ ధర్మానికి సంపా సంబంధించిన వాళ్ళు ఎవరైనా చంపేశారా? ఆ అంత క్రూరమైనదిగా, అంత అరాచకమైనదిగా ఎందుకు కనిపించింది? నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని ఇరవై ఏడు మంది సనా సింధూరాన్ని చెడిపేస్తే సనాతన ధర్మం మీద అవాకులు చెవాకులు పేరే వాళ్లను ఖచ్చితంగా అరెస్టు చేయాలి. ఎందుకంటే ఇది సనాతన ధర్మదేశం. రాముణ్ణి అవమానిస్తారు, భరతమాతను అవమానిస్తారు, సంస్కృతిని అవమానిస్తారు, పుట్టుకను అవమానిస్తారు. అలాంటి వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్తే సనాతన ధర్మం నమ్మే వాళ్ళని అరెస్ట్ చేస్తారా? సనాతన ధర్మం నమ్మిన వాళ్ళు ఎవరు ఈ దేశానికి ద్రోహం చేశారు? ఎందుకు? ఏం ఆత్మతృప్తి కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? వయస్సులో పెద్దయిన మీరు ఇలాంటి మాటలు మాట్లాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సనాతన ధర్మం అరాచకమైనది, అది భారత వ్యవస్థను మొత్తం వెనక్కి తీసుకెళ్లే క్రూరమైన చర్య. వెనక్కి తీసుకెళ్లకుంటే, గతాన్ని మర్చిపోతే రేపటి భవిష్యత్తు ఉండదు. సిపిఐ నారాయణ గారు మర్చిపోయారేమో, గతాన్ని గుర్తుంచుకుంటేనే రేపటి మన భవిష్యత్తు పూలబాటగా ఉంటుంది. గతాన్ని విస్మరించి సంస్కృతిని నాశనం చేసి సనాతన ధర్మాన్ని మర్చిపోదామంటే ముళ్ళబాటలో పయనించే మన బ్రతుకులు అంధకారంగా మారి అతలాకుతలం అవ్వడానికి కారణం అవుతుంది. ఆ మాత్రం మీకు తెలియదు అని నేనైతే అనుకోవట్లేదు. ఇక అలాంటి క్రూరమైన ఫిలాసఫీని ప్రచారం చేయడం చాలా ఘోరమైనది అని నారాయణ తీవ్రంగా విమర్శించారు. సనాతన ధర్మాన్ని విమర్శించే వారిని అరెస్టు చేయాలని పవన్ కళ్యాణ్ అంటున్నారని, కానీ తాను మాత్రం సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నానని అన్నారు. లౌకికవాదానికి, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి వ్యతిరేకమైన పద్ధతి అని ఆయన అభిప్రాయపడ్డారు. చాలా మంది సనాతన ధర్మం రాజ్యాంగానికి వ్యతిరేకమని మాట్లాడతారు కదా, మిమ్మల్ని అడుగుతా, రాజ్యాంగాన్ని ఎప్పుడైనా మీరు చూసారా? అందులో రాముడి కథ అంటే రాముడికి సంబంధించిన చిత్రాలు, మహాభారతానికి సంబంధించిన చిత్రాలు ఎందుకున్నాయి? నిజంగా కూడా రాజ్యాంగానికి వ్యతిరేకం సనాతన ధర్మం అయితే ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించిన అంతమందికి తెలీదా? తెలీదా? రాజ్యాంగానికి నిజం నిజంగా వ్యతిరేకంగా ఎస్ మా ఇలాకాలో షరియా చట్టం అమలు చేసుకుంటామన్న వాళ్ళ గురించి మాట్లాడడానికి నోరు రాని, ధైర్యం రాని మీకు పదే పదే సనాతన ధర్మాన్ని విమర్శించడానికి ఎలా ధైర్యం వస్తోంది? ఎక్కడి నుంచి వస్తోంది? అంటే హైందవ శక్తిని తక్కువ అంచనా వేస్తున్నారా? లేకపోతే హైందవ శక్తిని అవమానిస్తే ఆ వామపక్ష నేతగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవచ్చు అనుకుంటున్నారా? కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వారిని కాకుండా దాన్ని సమర్థించే వారిపై చర్యలు తీసుకోవాలని నారాయణ కోరారు. సెక్యులరిజం ని నాశనం చేసే ఈ సనాతన ధర్మాన్ని అనుసరించే వారిని శిక్షించాలి, విమర్శించే వారిని కాదనాలని తాజాగా విడుదల చేసిన ఓ వీడియోలో వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో మొత్తం కూడా వస్తుంది, రిధంలో స్పెషల్ ఆర్టికల్ కూడా వచ్చింది. వాటన్నిటిని బేస్ చేసుకుని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక్కటే క్వశ్చన్, సెక్యులరిజం నిజంగా ఈ భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న దరిద్రం ఏదైనా ఉందంటే సెక్యులరిజం. ఆఖరికి రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం అన్నదాన్ని కూడా శ్లోకాన్ని అర్థాన్ని మార్చేసి హైందవులంతా సెక్యులర్లుగా బ్రతకండి అని చెప్పిన మేధావులారా, ఇదే సెక్యులర్ అనే పదాన్ని పరాయి మతాలకు నేర్పించి ఒక ఆ బైబుల్లోని ఒక శ్లోకాన్ని వాళ్ళు ఏమంటారు వ్యాఖ్యను ఇలా మార్చేసి హైందవానికి సంబంధించి ముడిపెట్టి ఒక పద్యంగా వాళ్ళకి ఎందుకు నేర్పించలేకపోయారు? ఇస్లాంలోని వాళ్ళ మత గ్రంథంలోని ఒక శ్లోకాన్ని తీసుకొని ఇలానే అన్య మతాలను రఘుపతి రాఘవ రాజారాంలో ఎలా జోడించారో అలానే జోడించి ఎందుకు నేర్పించలేకపోయారు? నిజంగా ఈ రోజు దేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రం ఏదైనా ఉందంటే సెక్యులరిజం, లౌకికవాదం. ఈ రెండు కూడా ఈ దేశాన్ని, హైందవుల్ని చంపేస్తూనే ఉన్నాయి. మెజారిటీ ప్రజలు ఈ దేశంలో బ్రతుకుతున్న మైనారిటీలుగా బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్న పరిస్థితి, దుస్థితి భారతదేశంలో హైందవానికి రావడానికి కారణం సెక్యులరిజం, లౌకికవాదం, అలాగే మీలాంటి మేధావులు అనుకునే వాళ్ళ మాటలు. నిజంగా చాలా బాధ అనిపించే వీడియో చేస్తున్నాను. మీరు ఏకీభవిస్తారా సిపిఐ నారాయణ గారి మాటలతోటి? నేనైతే ఏకీభవించను. సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళే దేశ భవిష్యత్తును తీర్చిదిద్దగలరు. ఎందుకంటే ధర్మ మార్గంలో నడిచిన వాడే రాజుగా గెలిచాడు. చచ్చినా చనిపోయే పరిస్థితి వచ్చినా కోట్ల మందికి ఆదర్శంగా నిలిచాడు. కోట్లలో ఆయన భావజాలంతో పుట్టించే ప్రజలను మళ్ళీ రప్పించగలిగారు. అది సనాతన ధర్మ గొప్పతనం. దాన్ని అనుసరించే వాళ్ళను జైల్లో పెట్టాలి అనే వాళ్ళను ఇక మూర్ఖులు అనాలా ఇంకేమైనా అనాలా మీరే చెప్పండి. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన కుటుంబం మరింత పెద్దదవ్వాలని నేను కోరుకుంటున్నాను. దానికి ఏకైక మార్గం మీరు చేసే subscription. Please subscribe our channel and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి. మీరిచ్చే యాడ్స్ మా ఛానల్కి మరింత బలంగా మారతాయి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.